నాకు తెలీదా?
అది పద్ధతి మారుతావా నువ్వు?
జీతంతో పదివేలు పోతే బతకడం కష్టం. పోనీ ఇంకో పని ఇంకో పని ఇంకో పని రాదు, ఇంకో పని చేయలేరు.
చాలు సార్, ఆ కరెంటు బిల్లు కట్టుకోవడానికి, ఆ బిల్లు కట్టుకోవడానికి స్థలం కూడా తీసేశారు సార్.
భద్రంలో తీసుకుని పెట్రోల్ దున్నుకో బతుకు.
శాంక్షన్ అయ్యింది సార్. ఇళ్ళ ఇళ్ళ స్థలం శాంక్షన్ అయింది కూడా తీసేశారు సార్. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం సార్.
ఎక్కడక్కడ ఏ ఊళ్ళో?
మా గూడూరు మండలం సార్ మాది.
బందర్లో ఇచ్చేయమని చెప్పాను.
బందర్లో
ఏ బందర్కోటలో మొదలైంది.
సార్ నాకు ఇచ్చి సార్ నాకు రెండు సంవత్సరాలు ఆయన పట్టా ఇచ్చి నాకు ఇంతవరకు ఎక్కడ ఇచ్చారో నాకు
తెలుసుకోమ్మా, మీకు జియో ట్యాగింగ్ చేయించారా?
లేదండి, లేదు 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 సార్, లేదు సార్.
అబద్ధం అబద్ధం. ఎందుకు చేయించరు?
ఏం మరండి ఇరవై ఐదు సార్ హరిబాబు గారు
మీదే సచివాలయం? ఎందుకు జియో ట్యాగింగ్ ఎందుకు చేయించరు?
మీరు దానిలో ఉన్నారని అంటున్నారు. అది క్యాన్సిల్ చేసుకుని దీనికి పెట్టాను sir.
దేనిలో ఉన్నారు?
G plus three పన్నెండు వేలున్నర క్యాన్సిల్ పోయినా సరే నాకు మీరు ఇచ్చిందే కావాలనుకుని దాన్ని క్యాన్సిల్ చేసి దీన్ని పెట్టుకున్నాను.
G plus three క్యా కాదమ్మా, నీ పట్ట ఏది ఇచ్చి నేను నేను పంచిపెట్టిన పుస్తకం ఒకటి ఉండాలిగా, ఎక్కడుంది?
ఉందండి.
ఫోటో తీసి అమ్మను మీ పిల్లల్ని ఫోటో తీసి వాట్సాప్ చేసి పంపమని.
లేదు సార్, నేను ఇక్కడ కలిసి
ఏం మీటింగ్? రాజకీయ పార్టీలా? స్టేట్ ఎవరి కోసం అంటారు?
అది లేకపోతే పెన్షన్ అన్న బతుకుతాం సార్.
ధైర్యంగా ఉండరమ్మా.
కాదు సార్, ఇది లేకపోతే ఈ పదకొండు వేల తీసుకోకపోతే పెన్షన్ వస్తుందా? కరెంట్ బిల్ రాదా? అన్నీ వస్తాయి మనకి, సంక్షేమ పథకాలు వస్తాయి కదా, అట్టన్నా బతుకుదామని సార్. ఇది మానేసి అందరూ మానేయాలని నిర్ణయం చేశారు. నేను మాత్రం
ఈవిడ నేను ఎమ్మెల్యే అయ్యేప్పటికే ఈవిడ అంగన్వాడీగా ఉంది. రెండోది రెండోది ఒప్పుకోవాలా?
రెండోది కాదు సార్, నేను నేను క్లారిటీ ఇస్తాను సార్. సార్ సార్ నేను క్లారిటీ ఇస్తాను.
ఒకటి రెండు ఒప్పుకోలేదా?
ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయమని నాలుగు రాష్ట్రాలు చేస్తున్నాయి సార్. ఏమంటున్నారంటే మీరు కోర్టులో వేసుకోండి అంటున్నారు. కోర్టే తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము కోర్టులో వేసుకోవడం ఏంటనేది మాకు డౌట్ ఉంది సార్. అదొకటి. తర్వాత జీ ఇది శాలరీకి వచ్చేటప్పటికి మాకు అమౌంట్ లేదంటున్నారు సార్.
హెచ్ఆర్ పాలసీ
ఇప్పుడు మేము అరవై సంవత్సరాల వరకే మా మా వృత్తి మేము చేయలేకపోతున్నాం సార్. అరవై రెండేళ్ళు అంటే ప్రభుత్వానికి అది బడ్జెట్తో కూడింది కాదు సార్.
మీది కూడా అరవై రెండు ఏళ్ళు అయిందా?
ఇప్పుడు ఇప్పుడు ఇచ్చారు సార్, ఇప్పుడు ఇచ్చారు సార్.
అన్న అందుకే మొన్న లేదు, అరవై రెండు నేను ఇది కూడా మాట్లాడాను.
లేదు సార్, అవునండి. ఆయా
ఏమనంటే ఇలా వదిలేయండి, ఈ రోడ్లు ఊడ్చే వాళ్ళతో సమానంగా వీళ్ళని కూడా ఎగ్జామ్షన్ ఇవ్వండి, ఈ గవర్నమెంట్ పథకాలు కానీ పెన్షన్ కానీ వదిలేయండి అని కూడా నేను మాట్లాడాను. అవల వదల్లా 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 నేను నేను చాలాసార్లు మాట్లాడాను.
కానీ సార్ ఈ ఈ రోజున మా కాదు సార్, సిఎస్ గారు ఒప్పుకోలేదండి. మీరు అబద్ధం ఆడుతున్నారు, మేము అందరికి ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు
లే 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 నేను కూడా మొన్న మొన్న నాతో ఎవరో కూడా అంటే కూడా పోట్లాడాను. లే లేదా
సార్. సిఎస్ గారు అన్నారు, అదేంటమ్మా వాళ్ళ దగ్గర రెండు మూడు నెలలు అడ్వాన్స్ పెట్టుకోవచ్చు కదా అని కూడా అన్నారండి మా డైరెక్టర్ మేడం గారి దగ్గర.
ఎవరి దగ్గర?
మరి వాళ్ళు ఇచ్చే జీతాలే తక్కువైనప్పుడు.
లే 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 లేదు అంటే నేను నేను అడ్వాన్స్ పెట్టుకోవటం అనేది ఉన్న చీఫ్ సెక్రటరీ అట్లా మాట్లాడతాడు. కానీ ఈ సిఎఫ్ఎంఎస్ వచ్చాక ఈ స్టేట్ కాదు, ఈ సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో అయినా అంటే బిల్స్ అన్నీ కూడా సెంట్రలైజ్ చేసేసి బడ్జెట్ అంటే రాష్ట్ర ఖజానానంతా కూడా ఒక చేతి మీద నడిపే సిస్టమ్ పెట్టాక పోలీసు హడావుడి చేస్తారు, నువ్వు వస్తే బాగుంటుంది, మేము నాలుగైదు వందల మంది ధర్నా చేస్తున్నాం ఇక్కడ అని చెప్పి చెప్పారు. తప్పకుండా నేనే వస్తానని చెప్పి రావటం జరిగింది. వచ్చాక వారు చెప్పిన వాటిలో వారు చెప్పింది, మేము పదకొండు అంశాలతో చర్చలకు వెళ్ళాము, డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నాం. ఈ పదకొండు అంశాలు నిన్న ప్రభుత్వం పిలిచి కొన్ని అంశాలని ఒప్పుకుందామన్నారు. దానివల్ల కింద అంటే మేజర్గా మేము పెట్టినటువంటి ప్రధాన సమస్యలను కాకుండా రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలను మాత్రం నేను చేసేస్తామంటున్నారు. అసలు మేము కూర్చున్నది అంటే మేము ప్రభుత్వాన్ని చర్చలు జరపాలి, మమ్మల్ని పరిష్కారం చేయాల్సింది అన్నది మా జీతం కనీస వేతనం పెంచాలని చెప్పని మేము డిమాండ్. అది దాన్ని పట్టించుకో చేస్తామంటే అది ధర్మం కాదని చెప్పని మేము మాట్లాడాము మంత్రుల దగ్గర, అధికారుల దగ్గర. కాబట్టి మీ ఎమ్మెల్యేలందరూ కూడా ప్రభుత్వంతో మీరు కూడా మా మాటగా మీరు సమస్యను కూడా మీరు ప్రభుత్వం దృష్టిలో పెట్టండి. కనీస వేతనం పెంచాలి, కనీస వేతనం అమలు చేయాలి. అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు నాలుగు రాష్ట్రాల్లో అమలు చేస్తున్నాయి, కర్ణాటక, కేరళ, గుజరాత్, మరొక రాష్ట్రంలో ఎక్కడో నాలుగు రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఇచ్చినటువంటి గ్రాట్యుటీని మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని చెప్పి చెప్పాము. దాన్ని మళ్ళీ కోర్టుకు వెళ్ళమంటున్నారు. మాకు ఆ లీగల్ టెర్మినాలజీ మాకు మాకు తెలియట్లేదు. కాబట్టి ఈ ఈ సమస్యల్ని జగన్ గారి దృష్టికి ఎమ్మెల్యేలందరూ కొద్దిగా వెళ్ళి చెప్పి సానుకూలంగా పరిష్కారం చేయమని చెప్పని, మేము అడిగేది ధర్మమైన కోరికే అని చెప్పని వాళ్ళు అర్జీని ఇవ్వటం జరిగింది. తప్పకుండా నేను జగన్ గారి దృష్టికి ఈ అంశాలని, అలాగే రాష్ట్ర ఈ శాఖ చూస్తున్నటువంటి మంత్రి గారి దగ్గరికి కూడా తప్పకుండా తీసుకెళ్తానని చెప్పాను.
వెంటనే మరి మీ సమస్య.
మేము పరీక్షిస్తామని చెప్తున్నారు.
ఎవరు chandrababu నాయుడు అంగన్వాడీ వాళ్ళు సమస్య పరిష్కారం చేస్తాడా? ఇదే అంగన్వాడీ వాళ్ళు రూపాయి పది వంద రూపాయలు పెంచమంటే గుర్రాలు పెట్టి తొక్కిచ్చాడు వీళ్ళందరినీ అంగన్వాడీ వాళ్ళని. ఒళ్ళు హోనం, కాళ్ళు చేతులు ఫ్రాక్చర్లు అయ్యారు, నరకం చూశారు. chandrababu నాయుడు అంగన్వాడీ వాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటే ఓట్ల కోసం ఇట్లా తప్పుడు మాటలు మాడతారండి. వీళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడైనా బాగా చేశారేంటి? పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నారు, ఏం చేశారేంటి అంగన్వాడీకి? అట్టాగే మాట్లాడతారు, ఓట్లు అడుక్కుంటాక ఇవన్నీ మాట్లాడతారండి. ఎప్పుడన్నా వీళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడన్నా బాగు చేసేస్తే రెండు వేల పద్నాలుగుకు ముందేమో వీళ్ళేమో ఎమ్మకొట్టుడు కొట్టించాడు గుర్రాలతో, వీళ్ళ కోరికల కోసం బయలుదేరి వెళ్తే గుర్రాలతో పోలీసుల్ని గుర్రాలు ఎక్కించి ఆ గుర్రాలతో తొక్కిచ్చాడు వీళ్ళని. మరి పద్నాలుగు పంతొమ్మిది ఏమన్నా శుభ్రంగా చూసుకున్నాడు వీళ్ళు ఏమన్నా? రేపు వచ్చాక చూస్తారు. అధికారం ఉన్నప్పుడు చూసేవారు కానీ అధికారం లేనప్పుడు మాత్రం చూస్తాం చూస్తాం అని చెప్తారు. మళ్ళీ వచ్చాక మామూలే, అందరూ వాళ్ళకి తెలుసు ఆ సంగతి.
సార్.